హలో, ప్రస్తుతం మనం రాజమండ్రిలోని ఎర్రవరం గ్రామంలో ఉన్నాము. ఈ వంకాయ చిట్టి వంకాయల సాగు గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మనతో పాటుగా దుర్గాప్రసాద్ గారు ఉన్నారు. వారు ఈ సాగు ఎన్నేళ్ళుగా చేస్తూ ఉన్నారు, ఈ వంకాయ యొక్క ప్రత్యేకత ఏంటిది, మార్కెట్లో దీన్ని ఎంత రేటుకి అమ్ముతా ఉన్నారు, సాధారణ వంకాయలతో పోలిస్తే దిగుబడి లోపల ఎంత వ్యత్యాసం ఉన్నది, ఎంత రేటు పలుకుతా ఉన్నది, లాభ వ్యయాలు ఏందనే తదితర పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. Welcome to Telugu Kisan. Welcome to Telugu. Okay, ప్రస్తుతం మనం రాజమండ్రిలోని ఎర్రవరం గ్రామంలో ఉన్న దుర్గాప్రసాద్ గారి తోటలో ఉన్నాము. వారు ఈ చిట్టి వంకాయలు ఎన్నేళ్ల నుంచి సాగు చేస్తూ ఉన్నారు. సాధారణ వంకాయలతో పోలిస్తే దీన్ని మార్కెట్ రేటు ఏ విధంగా ఉన్నది, సాగు విధానాలు ఏ విధంగా ఉన్నాయి, దిగుబడి వ్యత్యాసాలు ఏంటి అనే తదితర పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాము. దుర్గాప్రసాద్ గారు నమస్కారం.
నమస్తే అండి, నా పేరు దుర్గాప్రసాద్ అండి.
చెప్పండి సార్.
నేనైతే బీటెక్ చేశాను, కంప్యూటర్ సైన్స్ చేశాను.
ఓకే.
అయితే వ్యవసాయం మీద మక్కువతో నేను వ్యవసాయదారిగా చేద్దామనే ఉద్దేశంతో చిన్నపాటి జాబ్ చేసుకుంటూ వ్యవసాయం చేస్తున్నాను.
ఓకే.
ప్రజెంట్ ఇంతకుముందు అయితే మా పూర్వీకులు, మా నాన్నగారు, మా తాతయ్య గారు వాళ్ళందరూ కూడా వరి, చెరకు తోట ఇటువంటి వ్యవసాయం ఆధారిత వారు.
సంప్రదాయ
తర్వాత నేను వచ్చేసరికి ఈ చదువుకున్న అనుగుణ పరిజ్ఞానంతో కూరగాయల వ్యవసాయం చేస్తే తక్కువ కాలంలో ఎక్కువ రాబడి ఆర్జించి తీయవచ్చనే సమర్థతతో మొదలుపెట్టాను. అయితే కూరగాయల వ్యవసాయం అనేది మేము ఇప్పుడు వేసిన చిట్టి వంకాయ అండి, అంటే చిన్నగా ఉంటుంది. ఈ చిట్టి వంకాయ ఆధారితలో చాలా రకాల వ్యవసాయ వంకాయ రకాలు చాలా రకాలు ఉన్నాయి.
ఓకే.
అందులో ఒకటి చిట్టి వంకాయ ఒకటి, ముళ్ళ వంకాయ ఒకటి, తెల్ల వంకాయ ఒకటి, పొడవుగా నీటి వంకాయ ఒకటి, అంటే చాలా రకాల ఆధారితలు ఉంటాయి. అయితే మా ప్రాంతంలో వచ్చేసరికి ఎక్కువగా చిట్టి వంకాయ ఎక్కువగా పండిస్తుంటారు. ఇది పండించేసరికి ఇది రెండు ఆధారిత పంటలు ఉంటాయి. అంటే జనవరిలో వేసుకోవచ్చు, ఒకసారి వేసుకోవచ్చు. మెరక ప్రాంతాలు ఉన్న చోట జూన్ నెలలో వేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఈ వంకాయ సాగు చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
వంకాయ సాగు 2 years నుంచి నేను చేస్తున్నాను ఇక్కడ.
ఓకే. ఇప్పుడు ఇది ఏ నెలలో నాటుతారు?
ప్రస్తుతానికి. ఇది వచ్చేసి రెండు రకాలుగా నాటుతుంది. ఫస్ట్ రకం ఏంటంటే జనవరి నెలలో పండగ సంక్రాంతి సీజన్ అయిన తర్వాత జనవరి నెలలో స్టార్ట్ చేస్తారు. అది పొల ప్రాంతాలైనా సరే మెరక ప్రాంతాలైనా సరే వేసుకోవచ్చు.
ఇప్పుడు చెప్పండి.
వేరే రకం అయితే జూన్ నెల కూడా వేస్తారండి. అది
చాలా రకాలు ఉన్నాయి కదా వంకాయ లోపల. ఇప్పుడు ఈ చిట్టి వంకాయల యొక్క ప్రత్యేకత ఏంటి, వీటిని ఎంచుకోవడానికి గల కారణం ఏంటి?
చిట్టి వంకాయ అనేది అది వంకాయ గుత్తి వంకాయ కర్రీస్కి బాగా సెట్ అవుతుందండి ఈ వంకాయ.
అవును. ఉమ్, ఉమ్,
టేస్టీగా ఉంటుందండి. ఇది కర్రీ మెయిన్ వండిందంటే టేస్టీగా ఉంటుంది.
ఉమ్,
వేరే పొడ వంకాయలు వేరే వంకాయలు ఉంటాయి కానీ వాటి టేస్ట్ వేరు, ఈ వాటికి భిన్నంగా దీని టేస్ట్ అనేది అనిపిస్తుంది.
ఓకే.
అదొకటి మార్కెట్లో కూడా రైతులకు కొనుక్కునే కన్జ్యూమర్స్ కూడా వినియోగదారులు కూడా ఈ వంకాయను ముందుగా ఎంచుకుంటారు, దీన్ని ఎక్కువగా వినియోగిస్తారు.
దీన్ని ఎక్కువ మీ ఏరియా లోపల దీన్ని ఎక్కువ ఇష్టపడతారు. ఓకే. ఇప్పుడు ఇది మీరు నారు అంటే ఇది రకం పేరు అంటే చిట్టి వంకాయలనేనా, లేకపోతే దీనికి ఏమైనా కంపెనీలు ఏమైనా మ్యానుఫ్యాక్చర్ అంటే విత్తనాలు?
చిట్టి వంకాయ అంటే విత్తనాలు ఉంటాయండి కొన్ని రకాలు 42, 542, వేరే తదితర రకాల నేమ్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే నాకు తెలిసినంత వరకు నేను మా ఏరియాలో వాడేది ఎక్కువగా చిట్టి వంకాయలు పేరు వాడుతుంటారు.
ఆహా, చిట్టి వంకాయ.
కంపెనీ బ్రాండ్ ఉంటుంది కాబట్టి చిట్టి వంకాయలు వాడుతుంటారండి.
ఆ, ఆహా, మీరు డైరెక్ట్ పోయి నారు కొనుకొచ్చుకుంటారా మీరు?
నారు కొనుక్కొచ్చుంటారు. నారు వేసేటప్పుడు మేము ఫస్ట్ ఇంతకుముందు వేసిన పంటలు ఏమన్నా మనకి మెరుగు తయారైన కాయలు ఉంటే కనుక ఆ విత్తనాలు తయారు చేసుకుని మనం జాగ్రత్తగా విత్తన శుద్ధి చేసుకుని వేసుకోవచ్చు.
ఆ, అవును అవును. మనమైనా వేసుకోవచ్చు. ఉమ్,
లేదంటే డైరెక్ట్గా వేరే ప్రాంతాల్లో సరఫరా ఉన్న ప్రాంతాల్లో నారు డైరెక్ట్గా దొరుకుతుంది, చేసుకోవచ్చు.
నారు కొనుకొచ్చుకొని కూడా వేసుకోవచ్చు. ఓకే. విత్తనాలు వేసినాక ఎన్నేళ్ళకు కాపు వస్తుంది?
విత్తనాలు వేసిన 40 డేస్కి 40 డేస్కి
40 డేస్కి వస్తుంది. ఓకే. దీని లోపల కలుపు యాజమాన్యం మందులు, ఎరువులు?
కలుపు ఉంటుంది.
ఉమ్,
అంటే ఇప్పుడు మనం ఫస్ట్ విత్తనాలు వేసే ప్రాసెస్ అంటే ఇప్పుడు నారు తెచ్చుకున్న తర్వాత దుక్కుమల్లి నీరు వాటర్ పెట్టిన తర్వాత అందులో మనుషులను బట్టి లేబర్స్ని బట్టి వరుస మాదిరిగా నాటుతాం.
ఉమ్, ఉమ్, ఉమ్. నారు నాటు నాటుతారు.
నాటిన తర్వాత నాటినమ్మటే కలుపు మందు కొడతాం.
ఉమ్, ఉహు.
డైరెక్ట్గా మొక్క టచ్ అవ్వకుండా పక్కకు అటు గడ్డి మందు కొట్టుకుంటాం.
పక్కకు గడ్డి మందు కొడతారు. ఓకే.
కట్టుకుంటే ఒకనొక స్టేజ్ వచ్చిన తర్వాత
ఉమ్,
డెప్ప పురుగు అని ఉంటుంది.
ఉమ్,
డెప్ప పురుగు క్రాపింగ్ డెప్ప పురుగు పెడతాము. డెప్ప చిన్న చిన్న పురుగు పడకుండా దోమ పట్టకుండా మందులు కూడా స్ప్రే చేస్తుంటాం.
ఓకే.
స్ప్రే చేసిన తర్వాత పూతకు వస్తుంది.
ఉమ్,
పూతకు ముందు పూత పురుగు పట్టకుండా కొరాజెన్ తదితర మందులు వగైరా వగైరా కొట్టుకుంటాం.
ఉమ్, ఓకే.
కొట్టుకున్న తర్వాత క్రాప్ స్టార్ట్ అవుతుంది.
ఉమ్,
క్రాప్ స్టార్ట్ అయిన తర్వాత కొమ్మ పుచ్చి కానీ ఈ విధంగా కాయ పుచ్చి కానీ కొమ్మ పుచ్చి కానీ పడే అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించిన మందులు కూడా మనం స్ప్రే చేసుకున్న తర్వాత అప్పుడు క్రాప్ కోతకు వస్తుంది.
ఉమ్. కాయపుచ్చు. ఉమ్, ఉమ్, ఉమ్.
కోత స్టార్ట్ చేసిన మార్కెట్కి తీసుకెళ్తాం.
ఓకే. ఇప్పుడు ఈ వంకాయ అంటే చూడ్డానికి కొద్దిగా నాటు వంకాయ ఎలా ఉన్నది. అంటే వీటికి కూడా మందులు సేమ్ ఇది తక్కిన వంకాయ పంటలాగానే.